హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత కథలు, బాలలకు నీతి కథలు, motivational videos, life style videos, career guidance, job notifications, ఈ విధంగా ఎన్నో మంచి సమాచారంతో కూడినటువంటి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాం డైలీ. మరి ఈ యొక్క ప్రయోజనాలు మీరు కూడా పొందుకోవాలనుకుంటే తప్పనిసరిగా మర్నాథ టీచర్ అనే మా ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని మరి ఈ వీడియోలు చూడవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్లీజ్ లైక్, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి వ్యక్తి ప్రముఖ వ్యక్తి మరి బెనజీర్ భుట్టో గారు. ఈమె పాకిస్తాన్ పదకొండవ ప్రధానమంత్రి. బెనజీర్ భుట్టో పాకిస్తాన్ పదకొండవ ప్రధానమంత్రి. బెనజీర్ భుట్టో సింధీ, పంతొమ్మిది వందల యాభై మూడు జూన్ ఇరవై ఒకటి ఆమె జన్మించిన తేదీ. రెండు వేల ఏడు డిసెంబర్ ఇరవై ఏడు ఆమె మరణించిన తేదీ. ఇది ఈమె జీవితకాలం. పాకిస్తాన్ పదకొండవ ప్రధానమంత్రి, పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ నాయకురాలు, ఒక ముస్లిం సంఖ్యాధిక్య దేశానికి నాయకత్వం వహించిన తొలి మహిళ, అలాంటి దేశానికి రెండు మార్లు ప్రధాని అయిన ఏకైక మహిళ బెనజీర్ భుట్టో. ఆమె పాకిస్తాన్కి పదకొండవ మరియు పదమూడవ ప్రధానమంత్రి. అక్టోబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై మూడు మరియు నవంబర్ ఐదు పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆమె మరి ప్రధానమంత్రిగా ఉన్నారు. అప్పటి అధ్యక్షుడు వాసిం సజ్జద్ ఫరూక్ లెఘారి. అంతకుముందు వారు మొయినుద్దీన్ అహ్మద్ ఖురేషి, తర్వాత వారు మాలిక్ మిరాజ్ ఖలీద్. రెండు డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి ఆరు ఆగస్టు పంతొమ్మిది వందల తొంభై వరకు రెండవసారి ఆమె ప్రధానమంత్రిగా చేశారు. అప్పటి అధ్యక్షుడు గులాం ఇషాక్ ఖాన్, అంతకుముందు వారు మహమ్మద్ ఖాన్ జునేజో, తర్వాత వారు గులాం ముస్తఫా జటాయ్. ప్రతిపక్ష నాయకురాలుగా కూడా ఆమె ఉన్నారు. పదిహేడు ఫిబ్రవరి పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి పన్నెండు అక్టోబర్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు ఆమె ప్రతిపక్ష నాయకురాలుగా ఉన్నారు. అంతకుముందు వారు నవాజ్ షరీఫ్, తర్వాత వారు ఫజల్ ఉల్ రహమాన్. ఆరు నవంబర్ పంతొమ్మిది వందల తొంభై నుండి పద్దెనిమిది ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు మరలా ఆమె ప్రతిపక్ష నాయకురాలుగా ఉన్నారు. అంతకుముందు వారు ఖాన్ అబ్దుల్ వలీ ఖాన్, తర్వాత వారు నవాజ్ షరీఫ్. పాకిస్తాన్ పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ చైర్పర్సన్గా పన్నెండు నవంబర్ పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి ఇరవై ఏడు డిసెంబర్ రెండు వేల ఏడు వరకు ఉన్నారు. అంతకుముందు వారు నుస్రత్ భుట్టో, తర్వాత వారు ఆసిఫ్ అలీ జర్దారి, బిలావల్ భుట్టో జర్దారి. ఇక ఆమె వ్యక్తిగత వివరాలు తెలుసుకుందాం. బెనజీర్ భుట్టో గారి జననం పంతొమ్మిది వందల యాభై మూడు జూన్ ఇరవై ఒకటి. జన్మించిన ప్రదేశం కరాచీ, సింధ్, పాకిస్తాన్. మరణం ఇరవై ఏడు డిసెంబర్ రెండు వేల ఏడు. అప్పటికి ఆమె వయసు యాభై నాలుగు సంవత్సరాలు. మరణించిన ప్రదేశం రావల్పిండి, పంజాబ్, పాకిస్తాన్. మరణ కారణం హత్య. సమాధి స్థలం భుట్టో కుటుంబ శ్మశాన వాటిక, గర్హి ఖుదా బక్ష్, పాకిస్తాన్. రాజకీయ పార్టీ పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ. జీవిత భాగస్వామి ఆసిఫ్ అలీ జర్దారి. బంధువులు భుట్టో కుటుంబం జన్మతః, జర్దారి కుటుంబం వివాహం తరువాత. సంతానం బిలావల్, బఖ్తవర్, ఆసిఫా. తల్లిదండ్రులు జుల్ఫికర్ అలీ భుట్టో తండ్రి, నుస్రత్ భుట్టో తల్లి. కళాశాల హార్వర్డ్ విశ్వవిద్యాలయం, ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం. బెనజీర్ భుట్టో పంతొమ్మిది వందల డెబ్బైలో పాకిస్తాన్ ప్రధానమంత్రిగా పనిచేసిన జుల్ఫికర్ అలీ భుట్టో కుమార్తె. బెనజీర్ హార్వర్డ్, ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయాల్లో చదువుకున్నారు. ఆక్స్ఫర్డ్ యూనియన్కు నాయకత్వం వహించిన తొలి ఆసియన్ మహిళగా నిలిచారు. ఆమె తండ్రి ప్రభుత్వాన్ని కూల్చే కూలదోసిన పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నాటి సైనిక తిరుగుబాటు తర్వాత కుటుంబ సభ్యులతో సహా బెనజీర్ పలుమార్లు గృహ నిర్బంధంలో జీవించాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆమె తండ్రిని ఉరితీశాక బెనజీర్ తన తల్లి నుస్రత్తో కలిసి గృహ నిర్బంధంలో నుంచే ప్రజాస్వామ్యాన్ని పునఃస్థాపించేందుకు ఉద్యమానికి నాయకత్వం వహించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో బెనజీర్ కుటుంబంతో పాటుగా లండన్ ప్రవాసం వెళ్ళి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది వరకు అక్కడే జీవించారు. తిరిగి వచ్చాక బెనజీర్ పీపుల్స్ పార్టీని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది పాకిస్తాన్ సాధారణ ఎన్నికల్లో గెలుపు వైపు నడిపించారు. జాతీయ శాసనసభలో అనుకూల పక్షాల మద్దతుతో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్లో ప్రధానమంత్రి పదవిని చేపట్టారు. అయితే రాజకీయ ఆర్థిక అస్థిరత్వంతో బెనజీర్ అధికారాన్ని నిలబెట్టుకోవడంలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆశ్రిత పక్షపాతం, అవినీతి కారణాలుగా చూపిస్తూ అప్పటి అధ్యక్షుడు పంతొమ్మిది వందల తొంభై ఆగస్టు ఏడున ఆమె ప్రభుత్వాన్ని రద్దు చేశారు. బెనజీర్ పంతొమ్మిది వందల తొంభై ఎన్నికల్లో తిరిగి తన పార్టీకి నాయకత్వం వహించారు. కానీ పార్టీ ఓటమి చెందింది. రెండు వేల పన్నెండులో పాకిస్తాన్ సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల తొంభై ఎన్నికల్లో Pakistan Inter Services Intelligence I S I, ఛాందస్వాద ఇస్లామీ జమ్హూరీ ఇత్తేహాద్ ఐజేఐ గెలుపొందాలని పెద్ద ఎత్తున రిగ్గింగ్ చేసినట్టు తీర్పు చెప్పింది. ఎన్నికల్లో జరిగిన అవినీతి వల్ల వంచింపబడ్డ బెనజీర్ పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకురాలుగా వ్యవహరించారు. బెనజీర్ భుట్టో తన పార్టీని పంతొమ్మిది వందల తొంభై మూడు పార్లమెంటరీ ఎన్నికల్లో విజయవంతంగా నడిపించి మరోమారు ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. ప్రధానమంత్రిగా ఆమె రెండవ దఫా ఎన్నో వివాదాలకు బీజమైంది. వాటిలో ఆమె సోదరుడు మొర్తజాను కరాచీలో పోలీసులు ఎన్కౌంటర్ చేయడం కూడా ఒకటి. ఆమె భర్త కేబినెట్ సభ్యుడు ఆసిఫ్ అలీ జర్దారీని హంతకునిగా నేరారోపణ చేసిన తర్వాత ఆరోపణల నుంచి విముక్తి పొందారు. ఆమె ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి సైనిక తిరుగుబాటును తట్టుకొని నిలబడిన ఆమె ఆమె భర్త డసాల్ట్ సంస్థతో చేసుకున్న ఒప్పందానికి సంబంధించిన అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారు. తద్వారా తిరిగి అవినీతి కారణంగా చూపి ఆమె ప్రభుత్వాన్ని అధ్యక్షుడు రద్దు చేయడం జరిగింది. ఆమె భర్త ఎనిమిదేళ్లు జైలు శిక్ష అనుభవించగా ఆమె పంతొమ్మిది వందల తొంభై ఏడు ఎన్నికల్లో తిరిగి పార్టీ నాయకత్వం వహించి ఎన్నికల్లో పరాజయం పాలయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బెనజీర్ దుబాయ్లోని ఎమిరేట్స్ హిల్స్కు తనంతట తానే ప్రవాసం వెళ్ళి అక్కడి నుంచి పార్టీని బినామీల ద్వారా నడిపించారు. అవినీతి దర్యాప్తు ముందుకు సాగే కొద్దీ ఆమె ప్రతిష్ట మసకబారింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో న్యూయార్క్ టైమ్స్ దర్యాప్తు నివేదిక ప్రకారం ఆమె తన కుటుంబం కలిపి వంద మిలియన్ డాలర్లకు పైగా ఆస్తులను విదేశాల్లో కొన్నారు. వీటిలో ఇంగ్లాండ్కి చెందిన సర్రేలోని మూడు వందల యాభై యాభై ఎకరాల రాక్వుడ్ ఎస్టేట్ జనంలో చాలా ప్రాచుర్యం పొందింది. ఆగస్ట్ రెండు వేల మూడులో ఒక స్విస్ కోర్టు జ బెనజీర్ జర్దారీలను రెండు స్విస్ కంపెనీల కాంట్రాక్ట్ విషయంలో దోషులుగా తేల్చింది. ఒక వివాదాస్పదమైన ఒప్పందంలో భాగంగా అవినీతి ఆరోపణల నుంచి విముక్తి లభించాక ఆమె రెండు వేల ఏడు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన పాకిస్తాన్ తిరిగి వచ్చారు. రెండు వేల ఏడు అక్టోబర్ పంతొమ్మిదిలో బెనజీర్ కరాచీ తిరిగి వచ్చినప్పుడు ఆమె ప్రచార బస్సుపై దాడి జరిగింది. ఈ దాడిలో పదుల సంఖ్యలో ఆమె మద్దతుదారులు మరణించగా బెనజీర్ సురక్షితంగా బయటపడ్డారు. తర్వాత సంవత్సరం రావల్పిండిలో ప్రచారం ముగించుకొని వెళ్తుండగా అదే తరహా దాడిలో మరణించారు. ఆమె భౌతిక కాయాన్ని గ్రామీణ సింధులోని భుట్టో కుటుంబ సమాధి ప్రాంతంలో ఖననం చేశారు. బెనజీర్ ప్రాచుర్యంలో రెండు పరస్పర భిన్న ధృవాలైన రెండు కోణాలు ఉన్నాయి. ఆమె కెరీర్ని ముస్లిం ప్రపంచంలో మహిళల ఘన విజయంగాను, ప్రపంచవ్యాప్తంగా ఇస్లాం అతివాద ఉగ్రవాదాలపై పోరాటంగాను చూస్తూ ఉంటారు. అదే సమయంలో అవినీతి, దుష్పరిపాలనకు సంబంధించిన తీవ్రమైన ఆరోపణలు ఆమెపై ఉన్నాయి. ఆమె మృతి తర్వాత ఆమె భర్త ఆసిఫ్ అలీ కుమారుడు ఆసిఫ్ అలీ కుమారుడు బిలావల్ల నాయకత్వంలో పీపుల్స్ పార్టీ విజయం సాధించింది. ఆసిఫ్ అలీ రెండు వేల ఎనిమిదిలో పాకిస్తాన్ అధ్యక్షుడు అయ్యారు. గార్డియన్ పత్రిక బెనజీర్ను పాకిస్తాన్లోని తీవ్ర అనిశ్చితికి బాధితురాలుగాను, కారకులైన నేరస్తురాలుగాను అభివర్ణించింది. న్యూయార్క్ టైమ్స్ ఆమె మరణం సందర్భంగా రాసిన వార్తల్లో గొప్ప ఆశయాలు కలిగి సంక్లిష్టమైన రాజకీయ యుక్తులు, తంత్రాల పట్ల ఆసక్తి, అభిరుచి కలిగిన మహిళగా అభివర్ణించారు. పలు విశ్వవిద్యాలయాలు, ప్రభుత్వ భవనాలకు బెనజీర్ పేరు పెట్టారు. ఆమె కెరీర్ మూల ఆమె కెరీర్ మలాలా యూసఫ్ జాయ్ వంటి అనేక సాంఘిక కార్యకర్తలకు స్ఫూర్తినిచ్చారు. డాటర్ ఆఫ్ ఈస్ట్, రీకన్సిలేషన్ అన్న రెండు పుస్తకాలు బెనజీర్ భుట్టో రచించారు. బెనజీర్ భుట్టో ఇప్పటికీ విభజనవాదాన్ని కలిగి ఉంది. ఆమె రాజకీయంగా అనుభవం లేని వ్యక్తి అని తరచుగా విమర్శించబడింది. అవినీతిపరురాలుగా అనేక ఆరోపణలు ఎదుర్కొంది మరియు ఆమె లౌకికవాద మరియు ఆధునికీకరణ ఎజెండా కోసం పాకిస్తాన్ ఇస్లామిస్ట్ లాబీ నుండి చాలా వ్యతిరేకతను ఎదుర్కొంది. ఇంకా బెనజీర్ భుట్టో సూక్తులు తెలుసుకుందాం. బెనజీర్ భుట్టో సూక్తులు: మీరు ఒక మనిషిని ఖైదు చేయవచ్చు, కానీ ఒక ఆలోచనను కాదు. మీరు ఒక మనిషిని బహిష్కరించవచ్చు, కానీ ఒక ఆలోచనను కాదు. ఇవి బెనజీర్ భుట్టో సూక్తులు.
ఇంకా నేను మలాలా అనే పుస్తకంలో బెనజీర్ భుట్టో ఎందుకు ముఖ్యమైనది అనే విషయం తెలుసుకుందాం. పాకిస్తాన్ తొలి మహిళా ప్రధానమంత్రి, జనరల్ పర్వేజ్ ముషారఫ్ ప్రత్యర్థి మరియు మలాలాకు ముఖ్యమైన రోల్ మోడల్ బెనజీర్ భుట్టో. బెనజీర్ భుట్టో ఒక ప్రతిభావంతురాలు మరియు ఆకర్షణీయమైన రాజకీయ నాయకురాలు. ఆమె మహిళల హక్కుల కోసం పోరాడడానికి తన ప్రభావాన్ని ఉపయోగిస్తుంది మరియు తన దేశంలోని మతపరమైన తీవ్రవాద శక్తులతో పోరాడుతానని పేర్కొంది. మరి బెనజీర్ భుట్టో పిల్లలు మలాలాకు ఏ బహుమతులు పంపించారో తెలుసా? ఆమె దగ్గర బెనజీర్ భుట్టో పిల్లలు ఇచ్చిన స్కార్ఫ్లు ఉన్నాయి మలాలా వద్ద. మరి ఇంతటితో నేను ఈరోజు బెనజీర్ భుట్టో గారి జీవిత చరిత్రను ముగిస్తూ ఉన్నాను. మరి మరిన్ని మంచివి ప్రముఖ వ్యక్తుల జీవిత చరిత్రలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోను లైక్ చేయండి. మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మరి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you for watching. Thank you.